పిల్లలు ఇప్పుడు మనము వెహికల్ సౌండ్స్ అభినయ గేమ్ చేద్దాం చేద్దామా పిల్లలు ఓకే నేను చెప్తాను మీరు అందరూ చెప్పాలి అభినయం చేయాలి ఓకేనా డు మై బైక్ యువర్ బైక్ డు

My cycle, your cycle, ring, ring, ring. My cycle, your cycle, ring, ring, ring. Papa, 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 papa. Papa, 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 papa. Papa, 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 papa. My bus, your bus, papa, papa. My bus, your bus, papa, papa.